Welcome to MANATV news. Emmiganur నియోజకవర్గం నుంచి పెద్దసంఖ్యలో అభ్యర్థులు డీఎస్సీకి ఎంపికయ్యారని విద్యా మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ అసెంబ్లీ వేదికగా తెలిపారు. భారీగా తరలివచ్చిన అభ్యర్థులు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డితో సెల్ఫీలు తీసుకోవడానికి 2 గంటల సమయం పట్టిందన్నారు. సభ ఏర్పాట్లలో కొన్ని లోపాలు తలెత్తాయని, భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. ఇకపై ఏటా డిఎస్సీ నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. మంత్రి నారా లోకేష్ అసెంబ్లీ వేదికగా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలో ఎంపికైన అభ్యర్థులను అసెంబ్లీ వేదికగా అభినందించడం హర్షణీయమని, ఈ మేరకు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలుపుతున్నానని పేర్కొన్నారు.
కొంతమంది సభ్యులు ఇబ్బంది పడ్డారు. కొన్ని నియోజకవర్గాల్లో మా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారి నియోజకవర్గంలో ఎక్కువ మంది టీచర్స్ ఆయన నియోజకవర్గం నుంచి వచ్చారు. సో ఎక్కువ సెల్ఫీస్ అయినాయి. అందరూ నిన్న ఒక 2 గంటలు ఫోటోలు కూడా దిగారు. అందరు కింద కూర్చున్నారు, కొంచెం ఇబ్బంది పడ్డారు అనేది అంటే కొన్ని ఏర్పాట్లు లోటుపాట్లు జరిగినాయి అనేది కొంతమంది నాకు చెప్తాం జరిగింది. అది ఇంకోసారి జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేస్తా అధ్యక్ష. ఫస్ట్ టైం మీరు చూస్తే ఈ డిఎస్సిలో మనం ఎస్సీ సబ్ కేటగరైజేషన్ అయిన తర్వాత ఫస్ట్ టైం డిఎస్సి చేసాం అధ్యక్ష. వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్ కూడా పకడ్బందీగా అప్లై చేసాం. స్పోర్ట్స్ కోటా కూడా అధ్యక్ష, జనరల్గా స్పోర్ట్స్ కోటాలో అనేక ఆరోపణలు వస్తాయి, కానీ ఎలాంటి ఆరోపణలకి దారి తీయకుండా అధికారులందరూ కూడా బాగా కష్టపడ్డారు. దానికి గౌరవ సభ్యులు మాకు ధన్యవాదాలు తెలుపుకున్నందుకు మా తరపున కూడా మేము కమిట్మెంట్తో పనిచేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించాలని నిర్వహిస్తామని చెప్పారు. నిర్వహించాలని బండేక ముందర మాకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ కెపాసిటీ we will build, డిపార్ట్మెంట్లో బిల్డ్ చేసి ప్రతి ఏటా ఎట్లయితే ఈసారి నిర్వహించామో అదే విధంగా నిర్వహిస్తామని గౌరవ సభ్యులందరూ తెలియజేసుకుంటాం.